Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము ప్రయోజనమైన వారే కాని విశ్వాసనీయులుకారు. క్రొత్త నిబంధనలో హెబ్రీయులకు రాసిన పదకొండవ అధ్యాయమునందు విశ్వాస వీరుల పట్టిక ఉన్నట్లుగా పాత నిబంధనలో సమూయేలు రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిదవ వచనములలో దావీదు అనుచరుల బలాఢ్యుల పట్టికను చూచుచున్నాము. దావీదు అనుచరులలో ముప్పై ఏడు మంది బలాఢ్యులను చూచుచున్నాము. అయినప్పటికీ ఈ పట్టికలో దావీదు యొక్క సైన్యాధిపతులలో ప్రముఖుడైన యోవాబు పేరు కనబడలేదు. అతనికి ఏమి సంభవించెను? చెప్పాలంటే యోవాబే రాజునకు అత్యంత ప్రయోజనమైన వాడు. అతడు రాజు కొరకు ధైర్య సాహసముతో యుద్ధము చేసి అనేక విజయములు తెచ్చిపెట్టెను. అయితే ఒక కార్యములో అనగా విశ్వాస్యతయందు అతడు బహు కొరత కలిగి ఉండెను. అతడు తనకంటే నీతిపరులైన ఇద్దరు ఇశ్రాయేలీల సైన్యాధిపతులను చంపెను. వారే అబ్నేరు, అమాశా అనువారు. దావీదు అనుమతి లేకుండానే వారిని చంపెను. రాజులు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. అంత మాత్రమే కాక దావీదు యోవాబునకును మరియు ఇతర అధిపతులకును అందరి వినికిడిలో నా నిమిత్తమై యవ్వనుడైన అబ్షాలోమునకు దయచూపుడని ఆజ్ఞాపించెను. రాజు చెప్పినది యోవాబునకు జ్ఞాపకము చేయబడినను రాజు యొక్క ఆజ్ఞను పూర్తిగా లక్ష్యపెట్టక అబ్షాలోమును చంపెను. మనము కూడా దేవుని ద్వారా శక్తివంతముగా ఉపయోగపడవచ్చును. చీకటి శక్తులకు వ్యతిరేకముగా మనము అనేక అద్భుతవంతమైన క్రియలు చేసి జయించవచ్చును. నిజముగా ఇవన్నీ మెచ్చుకొనదగినవై ఉన్నవి. అయితే మన దావీదైన యేసు కొరకు నమ్మకము లేని వారమైన ఎడల మన పేరు ఆయన యొక్క గ్రంథమునందు కనబడకపోవచ్చును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు అని యేసే చెప్పియున్నాడు. ప్రియ చదువరి, ప్రభువు నీ యొక్క ప్రయోజనము కంటే నీ యొక్క విశ్వాస్యతను గూర్చి ఎంతో అక్కర కలిగి ఉన్నాడు. మనము ఉత్తీర్ణులమగుటకు కాదుగాని విశ్వాస్యత గలవారముగా ఉండుటకే పిలువబడి ఉన్నాము అని మదర్ తెరిసా చెప్పెను. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.